కేవలము
హ్మ్.
పిల్లల ఫోటో స్టేటస్ పెట్టాలంటేనే భయం అవుతూ ఉన్నది.
హ్మ్.
నిజంగా
అంత దారుణంగా ఉన్నారు మనుషులు.
స్టేటస్ పెట్టినా వారికి మళ్ళా చెప్పేటి ఏమో చాలా మంచి ముచ్చట్లు అనొద్దు, కానీ మీరు అట్లా మనం ఇట్లా ఇట్లుండాలి అట్లుండాలి, నేనైతే ఎవరికి ఏం చెప్పను, నా అట్లేం చేయను అని చెప్పి అనుకుంటారు.
అవును గురువుగారు. అవునవును. మీరే అన్నారు, మీరు చెప్పకపోతే ఎవరు చెప్తారు? అవును. వాళ్ళే ఎక్కువ చేస్తూ ఉంటారు.
విన్నారా?
అవును.
అందుకే మనకు ఈ మన గురువు గారు అయినటువంటి గరికపాటి నరసింహ స్వామి అయినా మూర్తి అయినా కూడా, చాగంటి కోటేశ్వరరావు గారైనా కూడా ఒక మాట చెప్తూ ఉంటారు, ఎప్పటి పని అప్పుడే చేయాలి, ఎక్కడి వస్తువులు అక్కడే విడిచిపెట్టాలి, ఎక్కడ విన్న మాటలు అక్కడే విడిచిపెట్టాలి,
అవును. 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 విడిచిపెట్టాలి.
ఎక్కడ విన్న మాటలు అక్కడే విడిచిపెట్టాలి.
అవును.
ఇప్పుడు ఒక వద్ద మాటలు జరుగుతున్నవి, ఇది మరో దగ్గరికి మరో దగ్గరికి నెగిటివ్ స్ప్రెడ్ కావడం వల్ల ఈ మనిషి పేరును పదే పదే నెగిటివ్ రూపకంగా స్ప్రెడ్ అయితే దీని ఎఫెక్ట్ తప్పకుండా ఆ మనిషి యొక్క జీవితంలో కనబడుతుంది. ఆ రోజు రాత్రి పాడుకలలు రావడమా, లేదా ఆ రోజు రాత్రి నిద్ర పట్టకపోవడమా, లేదా ఏదో ఆ రోజు మొత్తము నెగిటివ్ నెగిటివ్ అయిపోతుంది బాడీ, చేతకాకపోవడం కావచ్చును, లేదా ఏమైనా ఫుడ్ పాయిజన్ లాగా అవ్వడం కానీ.
హ్మ్.
ఇది 100% నిజం. విన్నారా?
హ్మ్.
పిల్లల ఫోటో అందంగా ఉండేటువంటి ఫోటోలు వాస్తవానికి నేను ఒకటే చెప్తున్నా, స్టేటస్ రూపకంగా ఎవరూ కూడా పెట్టవద్దు. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారికి మనవరాలు ఉదయించింది, ఎప్పుడో ఉదయించింది, ఇప్పటికీ తెలియదు తన ముఖం. ఎందుకు? ఎవరి చూపు ఏ విధంగా ఉంటుందో అనేటువంటి విధంగా ఆ ఉపాసన గారు ఎప్పటికప్పుడు దాస్తూ ఉన్నారు, తనకు తెలుసు కనుక.
అవును. నిజంగా అలాంటి పరిస్థితి ఉంది ఇప్పుడు. దాచుకోవాల్సొస్తుంది.
మళ్ళా మనం కారు ఉన్నటువంటి విషయం 100 మందికి తెలియాలి, ఆ విధంగానే మనం స్టేటస్ పెడతాం, అవునా కాదా?
పెట్టు.
ఇక ఏమైనా గోల్డ్ రిలేటెడ్ కానీ మంచి బట్టలు కానీ ఇంకేమైనా ఉన్నా కూడా ఆడవారు స్టేటస్ పెట్టడము. దీనివలన తప్పకుండా శత్రువులను మనం తయారు చేసుకున్న వారమే అవుతాం. నరదిష్టి అనేది ఇక్కడ, నరదిష్టి అనేది ఉంటుంది. ఇక్కడ
హ్మ్.
ఎవరికైనా ఒక 10,000 సహాయం చేసినా, ఒక 1,00,000 సహాయం చేసినా వాడు మనకు తిరిగి ఇవ్వకపోగా వాడే మన మీద ఏడ్చేటువంటి పరిస్థితి ఉంది ఈ కాలంలో.
తిరిగి అడిగితే శత్రువులం అయిపోతున్నాం కూడా. అప్పు ఇచ్చి అన్నట్టుగా.
అదే నేను చెప్పేది. ఎట్ the same time ఇక్కడ అప్పు ఇచ్చిన వారు ఏమనుకోవాలి, అప్పు తీసుకున్నవారు ఏమనుకోవాలి? ఒక 6 నెలలు 1 ఇయర్లో ఇస్తాను డబ్బులు, 5-6 సంవత్సరాలు అయిపోయినవి. వారింటికి అప్పిచ్చినటువంటి వాడు వెళ్ళాడు. రోజు ఫోన్లో మాట్లాడుతున్నాడు, పలానా రోజు ఇస్తా పలానా రోజు ఇస్తా అంటున్నాడు. ఫోన్లో ఇంటికి వెళ్ళేసరికి ఇంట్లో పెద్ద సోఫా సెట్, ఒక పెద్ద టీవీ, ఇంటి ముందు ఒక కొత్త బైకు.
<chuckles> హ్మ్.
అప్పిచ్చిన వాడు పిచ్చోడు అవుతాడు ఇక్కడ.
అంతే కదా మరి.
అరే నేను 1,00,000 రూపాయలు ఇచ్చి ఆయన 4 ఏళ్ళు అయింది, వీడు నాకు తిరిగి ఇవ్వలేదు, ఇవన్నీ కొనుక్కున్నాడు అనే ఆలోచన వస్తుందా రాదా?
ఖచ్చితంగా వస్తది.
మళ్ళీ అడిగితే లేవన్న బాగా టైట్గా ఉన్నది అనేటువంటి సమాధానం.
<chuckles> ఎలా తయారైపోతున్నారు ఏంటి గురుగారు మనుషులు.
అసలు ఈ కాలంలో డబ్బు ఇయ్యద్దు ఎవరికి.
నిజమే.
డబ్బిచ్చి శత్రువుని కొనుక్కుంటున్నాం తప్పించి వేరేది లేదు.
హ్మ్. మోసపోవడమే తప్పు ఈ రోజుల్లో. మోసం చేయడం కాదు.
అయితే ఇక్కడ ఈ డబ్బు ఇచ్చిన వాడు వారి ఇంటికి వెళ్ళేసరికి ఆ కన్ను వలన, అదే వీరి కళ్ళ వలన వారికి కాస్త ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. విన్నారా?
హ్మ్.
అట్లా 1, 2 అని కాదు, నరదిష్టి అనేటువంటిది. ఒకరి షాపు అద్భుతంగా నడుస్తూ ఉన్నది, ఆల్ ఆఫ్ సడన్గా డౌన్ఫాల్ అయింది వ్యాపారం.
హ్మ్.
ఖచ్చితంగా దృష్టి చూపు అనేటువంటిది ఉంటుంది, దాని వలన తప్పకుండా ఇబ్బందులు ఎదురవుతాయి.
హ్మ్.
కనుకనే ఒక గృహము నిర్మించేటువంటి సమయంలో ఒక స్లాబ్ పడగానే తప్పకుండా అక్కడ ఆ యొక్క దిష్టి ఫోటోలు పెట్టడం జరుగుతూ ఉంటుంది.
అవును గురుగారు.
అయితే ఇక్కడ నేనేం చెప్తున్నాను అంటే, అలాంటి సిచ్యువేషన్లో ఉండేటువంటి వారికి గణపతిది కనుదృష్టి ఫోటో ఉంటుంది, ఆ యొక్క ఫోటోను పెట్టుకోండి, మంచి ఫలితం ఉంటుంది.
హ్మ్.
లేదా కాళీ అమ్మవారి యొక్క ఫోటోను పెట్టండి, విన్నరా?
హ్మ్. హ్మ్.
అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. అట్లా వ్యాపార స్థలాలలో కానీ ఇలా ఉండేటువంటి స్థలాల్లో. మీరు అన్నటువంటి ప్రశ్నకు కనుదృష్టి అనేటువంటిది అంటే వారి చూపు వీరి చూపు అనేటువంటిది మనమే క్రియేట్ చేసుకోగలుగుతున్నాం. ముందు జనరల్గా కట్నము 1 కోటి రూపాయలు అయితే 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పెళ్లి చేస్తున్నారు
హ్మ్.
కదా. వచ్చిన వాళ్ళందరూ కూడా అందులో ఎంతమంది నెగిటివ్ కళ్ళు ఉన్నాయో మనకు తెలియదు కదా.
హ్మ్. అవును.
వివాహం అయిపోయిన తర్వాత ఉండేది అక్కడ భార్యాభర్త ఇద్దరే.
హ్మ్.
కూతురు వివాహం అయిపోయింది, ఒక్కతే కూతురు అనుకున్నారు, ఎక్కడో అమెరికాకు వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఏమిటి పరిస్థితి? నెగిటివ్. ఎంతో కొన్ని వేల మంది కూడా అంటే ఇక్కడ అనుకుంటారు మంచిగానే, అబ్బా పెళ్ళి బాగా చేసావు, సూపర్గా చేసావు, ఈ వంటలు బాగున్నాయి అని. కానీ ఇట్లా మీరు చేయండి, చేయకండి అని కాదు. ఇక్కడ నలుగురు చూపు పడేటువంటి విధంగా ఏ పని కూడా చేయరాదు. ఎవరి వివాహం అంటే ఎట్లాగో నలుగురు చూపు పడుతుంది కదా గురువుగారు మీరేం మాట్లాడతారు అంటే, వెనుకటి కాలంలో అయితే ఇట్లా లేదు. ఇంకా రిటర్న్ గిఫ్ట్స్,
హ్మ్. హ్మ్.
ఎవరు ఏమన్నారు, దేనికి రిటర్న్ గిఫ్ట్లు? లేని పరిస్థితి ఏంది, వాడి మనసు బాధపడదా వాడు ఏమన్నా ఫంక్షన్ చేసుకుంటే? కనుక దయచేసి అర్థం చేసుకోండి. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మీరు అడిగినటువంటి కనుదృష్టికి సంబంధించి ఒకటే విషయము, మిరియాలను తీసుకొని, ఇది ఎప్పుడు అంటే రాత్రి 8, 8:30 ప్రాంతంలో ఈ చేతిలో ఈ చేతిలో మిరియాలను తీసుకొని పట్టుకొని మీకు కనుదృష్టి మొత్తానికే అంటే ఒక కొన్ని రోజుల పాటు ఎలాంటి ఇబ్బంది పడద్దు అనేటువంటి ఆలోచన ఉండేటువంటి వారు చాలా ఉన్నవి. కొబ్బరికాయ కావచ్చును, ఇంకా బూడిద గుమ్మడికాయ కావచ్చును. ఈ మిరియాలది ఏమిటి అంటే ఇది చాలా స్మార్ట్ రెమెడీ, తొందరగా రిజల్ట్ వచ్చేటువంటి రెమెడీ. రెండు చేతుల్లో కూడా మిరియాలు పట్టుకొని మీ ఇంట్లో ప్రతి మూలన అంటే ప్రతి రూమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తిరిగి ఎవరికైతే నెగిటివ్ ఉందో వారు పట్టుకొని అవన్నీ తిరగాలి. మరి ఒకవేళ పిల్లలకు ఉంది అనుకుంటే అది చెప్తా వీడియో చివరిలో. కొంచెం ఒక 25, 30, 30 ప్లస్లో ఉండేటువంటి వారికి ఈ విధంగా ఉంది అంటే మీరు ఉండేటువంటి ప్లేస్ అది సొంత ఇల్లు కానివ్వండి, కిరాయిలు కానివ్వండి, మిరియాలను పట్టుకొని చక్కగా కూడా ఇంట్లో మొత్తం తిరిగి బయటికి వెళ్ళిపోండి. బయటికి వెళ్ళిపోయి 4 కూడలు కానీ లేదా 3 కూడలు కానీ కలిసేటువంటి ప్రదేశంలో 8 నుండి 9, 9:30 ప్రాంతంలో రాత్రి ఈ మిరియాలను తీసుకొని బయటికి వెళ్ళిపోయి అటు ఇటు చూడండి. ఎవరూ లేని సందర్భం కానీ లేదా ఎవరు తొక్కని ప్రదేశం కానీ చూసి ఈ విధంగా పట్టుకొని వీటిని ఎటు పారేయండి, వీటిని ఎటు పారేయండి. విన్నారా? ఇక వెనక్కి తిరిగి చూడకుండా
ఇంటికొచ్చి
ఇంటికి వచ్చేసి కాళ్ళు, చేతులు, కండ్లు, మన అదేవిధంగా నోట్లో కూడా నీళ్ళు పుక్కిలించి పోయాలి.
కరెక్ట్.
ఈ విధంగా చేసినట్టయితే వీరికి అదే రోజు రాత్రి అద్భుతమైన నిద్ర పడుతుంది. ఎంతటి నెగిటివ్ ఉన్నా కూడా క్లియర్ అయిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఒకటి ఏ రోజైనా చేయవచ్చు.
ఏ రోజైనా చేయొచ్చా గురుగారు? ఓకే.
పిల్లలకైతే బూరుతో ఉన్నటువంటి కొబ్బరికాయను తీసుకొని దాని మీద కాస్త పసుపు కుంకుమ వేసి రెండు చేతులు కూడా పట్టుకొని ఇటు 9 సార్లు ఇటు 9 సార్లు దిష్టి తీయాలి.
ఓకే.
తీసి దీనిని ఒక కవర్లో కానీ బ్యాగ్లో కానీ పెట్టుకొని పారే నీరు ఎక్కడైతే ఉందో అక్కడికి వెళ్ళి పారే నీటిలో పారేయండి. పారేసిన తర్వాత ఇంటికి వచ్చి మీరు కూడా మరలా కాళ్ళు చేతులు కడుక్కొని శుభ్రంగా ఇంట్లోకి రండి.
ఇక పారే నీళ్ళు లేవు అనుకుందాం, బూరు తీసినటువంటిది, పీచు తీసినటువంటి కొబ్బరికాయ, టెంకాయ అంటే మనం దేవాలయంలో కొడతాం కదా, అట్లాంటి కొబ్బరికాయని తీసుకొని దీన్ని 9 సార్లు మళ్ళీ సేమ్ యాజ్ చేసి 9 సార్లు తిప్పేసి ఇంటి బయటికి వచ్చి ఈశాన్య మూలలో ఇక పైనుండి ఇట్లా కొట్టేసేయండి. కొట్టేసి మళ్ళీ వెనక్కి తిరగకుండా ఇంట్లోకి రండి, కాలు చేతులు కడుక్కోండి, శుభ్రంగా ఇంట్లోకి వచ్చేసేయండి. మంచి ఫలితం ఉంటుంది. మాది మరి అపార్ట్మెంటు, మా ఇంటి ముందు ఎప్పుడు నలుగురు కూర్చొని ఉంటారు, మరి మా పరిస్థితి ఇది.
అవును.
రెమెడీ అయితే ఇది, రెమెడీని అయితే మనం మార్చలేము కనుక మీరు ఏదో సమయం చూసుకొని వాళ్ళు లేని సమయం మధ్యాహ్నం అయినా చేయండి.
అవును.
వాళ్ళు లేని సమయంలో కొబ్బరికాయ మిరియాలు మాత్రం రాత్రే చేయాలి. ఇది శనివారం రోజు చేస్తే ఇంకా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. మిరియాలది శనివారం రోజు రాత్రి 8:40 నుండి 9:40 రోజు చేయండి, సూపర్ ఉంటుంది.